ఏడ్చారు. కడకు ఇన్ని దారుణాలకి అనర్థాలకు కారణమైన దుర్యోధనుడు చస్తే కూడా ఏడుస్తున్నారా? ఇక చాలు, ఇక మీరు ఏడుపాపండి. ఆ ఏడుపు వీళ్ళేడ్చుంటే ఇంతమంది ఏడుపు కారణమై ఉండేవాళ్ళు కాదు. కాబట్టి ఇంకా జరిగింది చాలు, రండి పోదామంటూ ఆ ధర్మరాజాదులందరినీ రథమెక్కించుకున్నాడు కృష్ణ పరమాత్మ. తొడలు విరిగి విలవిల్లాడిపోతున్నాడండి దుర్యోధనుడు. ఇచ్చి చచ్చిన వాడొకడు, ఇవ్వక చచ్చిన వాడొకడు. మహాభారతం. కవచకుండలాలు ఇచ్చి చచ్చాడండి కర్ణుడు, రాజ్యాన్ని ఇవ్వక చచ్చాడు దుర్యోధనుడు. అలాగా పాండవుల్ని రథమెక్కించుకొని అలా అరణ్యానికి చేరుకున్నాడు. సగం దారిలో చేరుకున్నారు, గుడారాల వైపు పోలేదట. బావా అందరూ రథం దిగేయండి అన్నాడు. దేనికి బావా అన్నాడు. చెప్పే సమయం లేదు, త్వరగా దిగండి అన్నారు. అందరూ గబగబా రథం దిగేశారు. పట్టిన పగ్గాన్ని వదిలి అలా రథం నుంచి ఒక్కసారి క్రిందకు దూకేశాడు కృష్ణ పరమాత్మ. అలా ఎప్పుడైతే క్రిందకి దూకేశారో ఆ అగ్ని ఇచ్చినటువంటి రథం ఒక్కసారి భగ్గుమంటుంది. బావా, ఏమిటి బావా ఇది? అగ్నిదత్తమైనటువంటి యొక్క రథం ఇలా తగలబడిపోయింది బావా. రథంలో మేముంటే ఇలాగే తగలబడిపోయి ఉండేవాళ్ళమా? అవునర్జున, మీ తాతగారు మీ గురువు గారు ఆ కర్ణాదులు వేసిన బాణాల్ని ఇంతవరకు పట్టిపెట్టారు. ఇక నాకు పట్టిపెట్టాల్సినటువంటి శక్తి మించిపోయింది కాబట్టి వదిలిపెట్టేశా బాబా. మరి తెల్లవారి వరకు గుడారానికి వెళ్ళడానికి వీల్లేదా? ఇంకెలా వెళుతాం, ఇంకెలా వెళుతాం బాబా? రథం భస్మమైపోయిందిగా, తెల్లవారి వరకు మనం ఇక్కడ విశ్రమించి మరి వెళదామన్నారు. చూడండి, ఎంతవరకు నిలబెట్టినటువంటి రథాన్ని ఇంకొక గడియ, ఒక్క గంట సేపు నిలబెట్టలేకపోయాడు ఆ పరంధాముడు. అంటే ఇప్పుడే తగలబెట్టేశారంటే ఏదో ఉంది. ఇప్పుడు వీళ్ళు గుడారాలకు వెళితే ఏదో జరగరానిది జరుగుతుంది కాబట్టి వాళ్ళను వెళ్ళనివ్వకుండా అక్కడే ఆపేశారు కృష్ణ పరమాత్మ. సరే, ఆనాటి రాత్రి ఎక్కడ విశ్రమించారండి వీళ్ళ ఆరుగురు? పానకం మోహన్ గారు, ధనుష్ గారు, వీరి కుటుంబ సభ్యులండి. ఇలాంటి పుణ్యకాలఘట్టంలో మా కళా బృందాన్ని గౌరవిస్తూ 150 రూపాయల కానుకను ఈ పుణ్యకాలఘట్టంలో సమర్పించారు. పానకం మోహన్ గారు, ధనుష్ గారు వారికి. దుర్యోధనుడు అలా తొడలు విరిగిపోయి విలవిల్లాడుతున్నాడు. అశ్వత్థామొచ్చాడు. మిత్రమా, సర్వ సైన్యాధ్యక్షుడు చేసుంటే ఏనాడో పాండవుల తలకాయలు తెచ్చి నీకు చూపించేవాడిని మిత్రమా అన్నాడు. అశ్వత్థామ, నువ్వు కృష్ణుడితో చేతులు కలిపావు కదయ్యా. నేనా? నేను కృష్ణుడితో చేతులు కలపడం ఏమిటయ్యా? రాయబారం జరిగిన తదుపరి నేను చూశాను.
కృష్ణుడి చేతిలో చెయ్యేసి నువ్వు మాటివ్వడాన్ని నేను చూశానయ్యా అన్నాడు. అయ్యో, ఎంత పని జరిగింది మిత్రమా. అది కృష్ణుడి చేతిలో చెయ్యవేయలేదు, కృష్ణుడి అంగుళీయకం జారిపోయింది, దాన్ని తీసి కృష్ణుడి చేతిలో పెట్టాను, అంతకు మించి వేరే దురుద్దేశం లేదన్నాడు. అవరా, ఇదంతా కృష్ణమాయ. నువ్వు కృష్ణుడితో చేతులు కలిపావని ఇంతవరకు నేను పక్కన పెట్టేశాను అశ్వత్థామ, నిన్ను నమ్మలేకపోయానయ్యా అన్నాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు మిత్రమా. మిగతా కృతవర్మ, కృపాచారి వీళ్ళిద్దరు మిగిలిన్నారు. వీళ్ళిద్దరికీ నన్ను సర్వ సైన్యాధ్యక్షుడు ఆనందం కలుగజేస్తానన్నాడు. సరే వెళ్ళు అనగానే కృపాచార్యుడి కృతవర్మను వెంట పెట్టుకొని పాండవుల గుడారం లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించారు. ఈ అశ్వత్థామ లోపలికి వెళ్ళిపోతుంటే భయంకరమైనటువంటి అగ్ని ఇతన్ని లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటోందట. హరి కొత్తూరు వాస్తవ్యులు గుడికి 100 రూపాయలు, హరిదాసు గారికి 50 రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు పార్వతీ పరమేశ్వరులు ఆయురారోగ్య భోగ భాగ్యాలు ఇచ్చి చల్లగా వారిని సంరక్షించారు. నాగప్ప గారి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు తండ్రి గారు ఎన్ రామరెడ్డి గారి అన్నగారండి హరినాథ్ రెడ్డి గారు పాడిపేట గ్రామ వాస్తవ్యులు 1020 రూపాయలు గుడికి సమర్పించారు. 100 రూపాయలు హరిదాసు గారికి కానుకగా సమర్పించారు. పాడిపేట వాస్తవ్యులైన నాగప్ప గారి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు తండ్రి రామరెడ్డి గారు అన్న హరినాథ్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులందరికీ పార్వతీ పరమేశ్వరులు అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్యాలిచ్చి చల్లగా ఎల్లవేళలా వారిని సంరక్షించారు. జా ఇందిరారమణ గోవింద. ముళ్ళపూడి గ్రామ వాస్తవ్యులు దాసరి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారి తండ్రి అవ్వ ఆ సంభోజమ్మ గారు వాళ్ళ జ్ఞాపకార్థంగా దాసరి నాగరాజురెడ్డి గారు ఆలయానికి గాను 2000 రూపాయల విరాళాలను కానుకగా సమర్పించారు. ఈ మహాభారత కార్యక్రమానికి 2000 రూపాయల విరాళాలను కానుకగా సమర్పించి హరిదాసు గారికి 100 రూపాయలు, ఆలయ పూజారి కుప్పయ్య గారికి 100 రూపాయల్ని ఈ పుణ్యకాలఘట్టంలో కానుకగా సమర్పించారు. ముళ్ళపూడి గ్రామం దాసరి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు తండ్రి అబ్బా సంబోధమ్మ గారు వీళ్ళ జ్ఞాపకార్థంగా దాసరి నాగరాజురెడ్డి గారు సమర్పించారు. వాళ్ళ పెద్దల దివ్యాత్మకు శాంతి చేకూరి వారికి స్వర్గప్రాప్తి కలగాల్సిందిగా కోరు.
జా ఇందిరారమణ గోవింద. ఏదో శక్తి వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతోందట ఈ అశ్వత్థామను. ఏం జరుగుతోంది? ఎందుకు ఇలా శక్తి అడ్డుపడుతోంది? లోపలికి నన్ను ఎందుకు వెళ్ళనివ్వటం లేదు? అర్థం కావటం లేదు ఈ అశ్వత్థామకు. వెంటనే అక్కడే కూర్చొని పరమ శివుడి గురించి అలా ధ్యానం చేశాడట ఈ అశ్వత్థామ. ఓం హర శంకర హర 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 శంకర. మంజుల భాష సుధీరా మామత దోష నివార గంగాధర ముఖమార గౌరీ వరరావేరా క్షణం ప్రేక్షణీయ ప్రేక్షణ హర హర ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
దాసరి సుబ్రహ్మణ్యం రెడ్డి గారి జ్ఞాపకార్థంగా కుమారుడు దాసరి నాగరాజరెడ్డి గారిని ముళ్ళపూడి వాస్తవ్యులు వీళ్ళిందాకే 2000 రూపాయల విరాళాన్ని గుడికి, హరిదాసు గారికి 100, కుప్పయ్య శెట్టి గారికి 100 రూపాయలు ఇందాకే కానుకలుగా సమర్పించారు. సుబ్రహ్మణ్యం రెడ్డి గారు వాళ్ళ దివ్యాత్మకు శాంతి చేకూరి స్వర్గప్రాప్తి కలగాల్సిందిగా కోరుతూ, జట్టి చిన్నారెడ్డి గారు, శివ నాగేశ్వరరావు గారు వీళ్ళ జ్ఞాపకార్థంగా పాడిపేట వాస్తవ్యులండి గుడికి 30 రూపాయలు, హరిదాసు గారికి 20 రూపాయలు కానుకను సమర్పించారు. అలాగే కీర్తిశేషులు పెరితాండవం గోవిందరెడ్డి గారి జ్ఞాపకార్థంగా కుమారుడు పి శంకరెడ్డి గారు, ముళ్ళపూడి గ్రామ వాస్తవ్యులు గుడికి 1000 రూపాయలు, హరిదాసు గారికి 100 రూపాయలు కానుకగా సమర్పించారు. కీర్తిశేషులైన పెరితాండవ గోవిందరెడ్డి గారి దివ్యాత్మకు శాంతి చేకూరి వాళ్లకు స్వర్గప్రాప్తి కలగాల్సిందిగా కోరుతూ, జా ఇందిరారమణ గోవింద, హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. ముండ్లపూడి గ్రామ వాస్తవ్యులండి, కీర్తిశేషులు పూజేలి గంగులరెడ్డి గారి జ్ఞాపకార్థంగా కుమారుడు పూజేలి కుప్పిరెడ్డి గారు, వైఎస్ఆర్ సర్పంచి ముండ్లపూడి, వైఎస్ఆర్సిపి నాయకులు, యూత్ లీడర్, వీళ్ళ గుడికి ఈ మహాభారత కార్యక్రమానికి గారు వైఎస్ సర్పంచి ఆ కుప్పిరెడ్డి గారు, ఆ పూజ కుమారుడు పూజేలి కుప్పిరెడ్డి గారు, వైఎస్ సర్పంచి ముండ్లపూడి, వైఎస్ఆర్సీపీ నాయకులు, యూత్ లీడరు కుప్పిరెడ్డి గారు, వైఎస్ సర్పంచ్ గారు. ఈ పుణ్యకాల ఘట్టంలో ఈ మహాభారత కార్యక్రమానికి విరాళంగా గాను ఈ మహాభారత కార్యక్రమానికి 20,000 రూపాయల విరాళాలను కానుకగా సమర్పించారు.
Channel live.
జా ఇందిరారమణ గోవింద, రమణ గోవింద.
ఏమైనా కామెంట్స్ వస్తే డిలీట్ చేయండి. బ్యాడ్ ఏమైనా బ్యాడ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ కళాకారులు
యలమందరి ఎం రామ్మూర్తి గారు గుడికి 50 రూపాయలు, హరిదాసు గారికి 50 రూపాయలు సమర్పించారు రామ్మూర్తి గారు. వారికి కూడా దేవదేవుడు శ్రీకృష్ణుడు సకలేశ్వరి ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి చలగరక్షించారు. జై రాధికారమణ గోవింద.
ఏమైనా వస్తే ఫోన్ చేస్తాను.
పరమేశ్వరుడి శక్తిని పొందగలిగాడు, లోపలికి వెళ్ళే శక్తిని సంపాదించుకున్నాడు. అయితే లోపలున్న పాండవులు ఎలా చంపాలా అని ఆలోచిస్తుంటే ఇంతలో ఒక గుడ్లగూబ
తిరుపతి నాది, కడపలో జాబ్ చేస్తాను.
పర్వాలేదు, నా కొడుకు
చెట్టు మీదకెక్కి ఆ గూట్లో ఉన్నటువంటి కాకి పిల్లల గొంతులను అలా తుంచి నేల మీద పడేస్తూ ఉందట.
కామెంట్స్ ఏమైనా వస్తే నేను ఫోన్ చేస్తాను, నేను డిలీట్.
కారణం ఏంటంటే దీన్ని ఉలూక న్యాయం అంటారండి. కాకి రాత్రిపూట కళ్ళు కనపడవు, గుడ్లగూబకు పగటిపూట కళ్ళు కనపడవు. అలా చెట్టు కొమ్మ మీద కూర్చొని ఉంటుందండి. గుడ్ల గోపాలు కూర్చొని గుడ్లపై అంటారు. ఇది దీనికి ఏమీ కనపడదు కాబట్టి అట్లా గుడ్లప్పగించుకుని చూస్తూ ఉంటుంది చెట్టు కొమ్మ మీద నిలబడి. అప్పుడు ఈ కాకి ఏం చేస్తుంది? తిరిగి తిరిగి ఈ గుడ్ల గోపని అలా ముక్కుతో పొడిచి పొడిచి గాయం చేస్తుంది.
ఏం పేరు? ఇదేం పేరు వస్తుంది?
ఇది గుర్తుపెట్టుకుంటుందండి బాగా.
మీ అబ్బాయి
ఇది మాత్రం ఒప్పుకుంటుందా?
Sweety Suvarna.
రాత్రి ఏం చేస్తుంది? కాకి కళ్ళు కనపడవు కాబట్టి ఆ కాకి పిల్లల తలకాయలు తుంచి అలా నేల మీద పడేస్తుందంట. దీన్ని కాకో ఉలోక న్యాయము అని అంటారు. చూశాడు మామయ్య, ఇదే పరిష్కారం మామయ్య. నిద్రపోతున్న వాళ్ళంటే చచ్చిన వాళ్ళతో సమానం, నిద్రపోతున్న వాళ్ళని నిద్రలోని తెగ నరికేస్తాను మామయ్య అన్నాడట. ఒరే దుర్మార్గుడు, బ్రాహ్మణోత్తముడైనటువంటి ద్రోణాచార్య పుత్రుడురా, అస్త్రశస్త్ర కోవిదుడురా నీ తండ్రి, సకల ధర్మాలు తెలిసిన వాడురా. అలాంటి ద్రోణాచార్య పుత్రుడై నీకింత దుర్బుద్ధి ఎక్కడి నుంచి కలిగిందిరా అశ్వత్థామా? వద్దు నాయన, మరణించి నిద్రపోయే వాళ్ళు చచ్చిన వాళ్ళతో సమానమని నువ్వే అంటున్నావు. అలాంటి వాళ్ళను చంపితే ఇంకెంత పాపం నాయన, నా మాట వినురా. మామయ్య, న్యాయం న్యాయమని అంటున్నావే, శిఖండిని ముందర పెట్టుకుని భీష్మాచార్యుని పడగొట్టారు వాళ్ళు. మా తండ్రి మరణించాక శివకండవ యొక్క శిరస్సు తెగ నరికారు. అబద్ధం చెప్పి మా తండ్రిని పడగొట్టారు. అలాంటి వాళ్ళ దగ్గర న్యాయం న్యాయం అని చెబుతున్నావా మామయ్య? ఒరే, వాళ్ళ ఇష్టంగా వాళ్ళు చంపలేదు రా మీ ఆ భీష్మాచార్యని, మీ తండ్రి గారిని. వాళ్ళ ఇష్టంగా వాళ్ళే చెప్పారు, నాయన శిఖండిని ముందర పెట్టుకొని నా శరీరాన్ని జల్లెడ వలె కొట్టాయి, అప్పుడు నేను కింద పడిపోతాను, అలా నా పతనం మొదలవుతుందని ఆ భీష్మాచార్య చెబితేనే కొట్టారు రా పాండవులు. మీ తండ్రి గారేగా చెప్పారు, ధర్మాత్ముడైనటువంటి వాడు సత్యసంధుడైన వారి వారి నోట అనరాని మాటలు నేను వింటే అస్త్ర సన్యాసం చేస్తారని మీ తండ్రి చెప్పి, మీ తండ్రి చావు రహస్యం చెప్పి మరణించారా. వాళ్ళ ఇష్టంగా వాళ్ళేమి మీ తండ్రిని ఆ భీష్మాచార్యని పడగొట్టలేదు నాయన. నా మాట వినురా అశ్వత్థామ, ఈ పాపానికి ఒడిగట్టద్దురా, ఆ పాపం మిమ్మల్ని తరతరాలు వేధిస్తుందన్నాడు. మామయ్య, నీతులు చెప్పడానికి ఇది సమయం కాదు, చెప్పినట్లుగా చేయండి. నేను గుడారం లోపలికి వెళ్ళి ఆ లోపల ఉన్న శత్రువుల తలకాయలు తెగ నరుకుతాను. ఎవరైనా తప్పించుకుని బయట పారిపోతున్నారా? పారిపోయే వాళ్ళను గుమ్మం దగ్గర మీరిద్దరు వాళ్ళను తెగ నరికేయండి అన్నాడు. చేయడానికి ఏముంది? కృపాచారి కృతవర్మ చేసేది లేక గుమ్మం దగ్గరే ఉండిపోయారు వీళ్ళు, ద్వారం దగ్గర. అశ్వత్థామ లోపలికి వచ్చాడు. లోపల పాండవులు ఎవరూ లేరండి. ద్రౌపదీదేవి ఒక ప్రక్క నిద్రిస్తోంది, మరి ఉప పాండవులు నిద్రిస్తున్నారు, మరి ధృష్టద్యుమ్నుడు శిఖండి అందరూ తలో పక్క నిద్రించుచున్నారు. విచక్షణ జ్ఞానాన్ని మరిచిపోయాడు అశ్వత్థామ. విచక్షణ జ్ఞానాన్ని మరిచిపోయినటువంటి వారి ఆ పాండవుల ఉప పాండవుల యొక్క శిరస్సులను నిద్రలోనే తెగ నరికి వేశాడు. ధృష్టద్యుమ్నుని చూశాడు, దుర్మార్గుడా, నా తండ్రి మరణించినా సరే శివకంఠం యొక్క శిరస్సును తెగ నరుకుతావా, నిన్ను ఊరికే వదిలిపెట్టను అంటూ విచ్చి నారిని తీసి ఆ ధృష్టద్యుమ్నుడి గొంతుకు బిగేసి ఉరేసి చంపాడట. శిఖండిని చంపేశాడు. లోపల ఉన్నటువంటి మరి కొన్ని గుర్రాలు, ఏనుగులు, ఒంటెలు, సైనికులు చంపేశాడు. ఇక తప్పించుకుని పారిపోతున్నటువంటి వాళ్ళను ద్వారం దగ్గర కృపాచారి కృతవర్మ ఇరువురు హతమార్చేశారు. శవాల తిబ్బైపోయిందంట గుడారం గుడారం అంతా. తెల్లవారి నిద్ర లేచి చూసింది ద్రౌపదీదేవి, గొల్లున ఏడుపు ప్రారంభించిందట. ఆ శిరస్సులను మాత్రం తీసుకెళ్లి దుర్యోధనుడికి చూపించారండి అశ్వత్థామ.
ఆ శిరస్సును చూసి ఇవి పాండవుల శిరస్సులేనని కన్నుమూశాడు దుర్యోధనుడు తెల్లవారు జాము సమయంలో. ఆ తలలు లేని ముండాలుగా పడి ఉన్న బిడ్డల శరీరాల్ని, ఆ పీనుగుల్ని చూసి ద్రౌపదీదేవి బిడ్డల్ని కుప్పగా ఓ దగ్గరికేసుకొని బోరున ఏడ్చిందట. నాయనలారా, ఏమి రా ఇది, ఇంత యుద్ధం చేసి ఇంత దారుణమైన చావును చూడాల్సి వచ్చిందా? మీ శిరస్సులు చూసే భాగ్యం కూడా నాకు లేదా రా తండ్రి? నాయన, ఎవడు ఎవడా దుర్మార్గాన్ని చేసింది అని అలా అడుగుతుంటే ఒక సేవకుడు వచ్చమ్మా, అందరూ నిద్రపోతుంటే దుర్మార్గుడు అశ్వత్థామ చేశాడమ్మా ఈ దారుణాన్ని అన్నాడు. వాడు నాకు కావాలి, వాడి అంతం చూడాలంటూ కూర్చుంది ద్రౌపదీదేవి. ఇక అడవిలోనే నిద్రపోయినటువంటి పాండవులు తెల్లవారగానే గుడారాన్ని చేరుకున్నారు. గుడారాన్ని చేరగానే ఆర్తనాదాలు అలా గుడారం అంతా చుట్టుముట్టి అలుముకున్నాయట. బాబా, ఏమిటి బాబా ఈ ఆర్తనాదాలు, ఏం జరుగుతుంది బాబా? పరుగు పరుగున గుడారం లోపలికి వచ్చి చూస్తే శిరస్సులు లేవు, కేవలం ముండాలు తీసి ముందర వేసుకొని ఆ పీనుగులు చూసి గోడు గోడుని ఏడుస్తోందట ద్రౌపదీదేవి. ద్రౌపది, ఏం జరిగింది? నాదా, రాత్రి మీరు లేని సమయంలో దుర్మార్గుడైన అశ్వత్థామ వచ్చి మన బిడ్డల్ని, నిద్రపోతున్న వాళ్ళని నిద్రలో తెగ నరికి వేశాడండి, మా అన్నల్ని చంపేశాడండి, మిగతా సైన్యాన్ని చంపేశాడండి. ఆ దుర్మార్గుడు ఎంత పాపం చేశాడండి, వాడిని తెచ్చి నా కాళ్ళ దగ్గర పడవేయండి, వాడికి తగిన శాస్తి జరగాలంటూ కూర్చుంది ద్రౌపదీదేవి. ఆ బిడ్డల పీనుగులు చూశాడండి పాండవులు. బావను పట్టుకొని గోడుమంటూ ఏడ్చాడట. బావా, సముద్రాన్నంతా ఇది పిల్ల కాలువలో పడిపోయినట్లయిపోయింది కదా బావా మా పని, యుద్ధమంతా అయిపోయింది. విజయోత్సాహంతో ఆనందించే సమయంలో ఈ దారుణ విషాదం ఏమిటి బావా? ఊహించిన ఈ పరిణామం ఏమిటి కృష్ణ? మా బిడ్డలు రణరంగంలో పూర్తిగా నాశనమైపోయారే, మా వంశమే లేకుండా న్యాయంగా నాశనమైపోయింది బాబా బాబా కృష్ణ అంటూ ధర్మజుడు భోరుడు ఏడుస్తున్నాడు. అర్జునుడు ఒక ప్రక్క తమ బిడ్డలందరినీ పోగొట్టుకొని గొల్లును ఏడుస్తున్నారు ఈ పాండవులు. అలా గొల్లును ఏడుస్తున్నటువంటి ఆ తరుణంలో వెంటనే అశ్వత్థామను పట్టుకురావాలి, ఏడి అశ్వత్థామ అని గాలిస్తుండగా వ్యాసాశ్రమంలో తపస్సు చేస్తున్నాడండి అశ్వత్థామ. దొంగ ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం చేస్తే వీళ్ళు మనల్ని ఏం చేస్తారని అనుకున్నాడు అశ్వత్థామ. వ్యాసాశ్రమానికి వచ్చాడు భీమసేనుడు. అశ్వత్థామ జుట్టు పట్టుకున్నాడు. అశ్వత్థామ జుట్టు పట్టుకుని వరలో ఉన్న కట్టెనిలా తీశాడట.
వెంటనే ద్రౌపదీదేవి చూసిందట, నాదా వద్దండి, వీడు దుర్మార్గుడే, వీడు మహాపాపాత్ముడే, కానీ వీడిని చంపద్దండి. పుత్రశోకం ఎలాంటిదో తల్లిగా నాకు తెలుసండి. అసలే భర్తను పోగొట్టుకుని పుట్టెడు శోకంలో ఉంది మీ గురువు గారి భార్య. ఆ మహాతల్లికి పుత్ర శోకాన్ని కలిగ చెయ్యకండి నాదా. ప్రపంచంలో ఏ శోకాన్నైనా భరించచ్చు గాని పుత్ర శోకాన్ని మాత్రం కలుగ చేయకూడదు. నేను అనుభవిస్తున్న ఈ క్షోభ మీ గురువు గారి భార్య అనుభవించకూడదు. కాకపోతే వీడు చావకపోయినా చచ్చేంత పని చేయాలనిందట ద్రౌపదీదేవి. వెంటనే వ్యాసమహర్షి అన్నాడు, నాయనా భీమా, వీడు శిరస్సు మీద వెలుగుతున్నటువంటి మణిని ఖండించావంటే వీడు కళావిహీనుడవుతాడు, వీడి శక్తులన్నీ పోతాయి. ఆ మణి లేకపోతే వీడు కటిక దారిద్ర్యంలో పడిపోతాడు నాయన. ఆ పని చేయి, వీడిని చంపినంత ఫలితం కలుగుతుందన్నాడు. వెంటనే అశ్వత్థామ నుదుటి మీద ఉన్నటువంటి ఆ మణిని తెగ నరికి వేశాడట భీమసేనుడు. తనను అవమానించారని కళావిహీనుడైపోయాడు అశ్వత్థామ. కళావిహీనుడై పట్టరానటువంటి ఆ యొక్క ఆ ప్రతీకార జ్వాలలతో పాండవుల ఆ వంశం నాశనమైపోవాలని పెట్టేశాడు. అందుకు వ్యాస మహర్షి సంతోషించాడు. వంశం అంటే వంశం వాళ్ళు ఎవరు లేరు, బిడ్డలందరూ పోయారు యుద్ధంలోనే, పోతే పోనీ అనుకున్నాడట. మళ్ళీ తిరిగి ఆలోచించాడు అశ్వత్థామ, వీళ్ళ వంశం ఏం లేదు కదా, పాండవుల గర్భవంశం నాశనం అయిపోవాలంటూ వేసేసాడండి ఈ యొక్క బాణాన్ని. మరి ఇలాంటి పుణ్యకాల ఘట్టంలో కీర్తిశేషులైన శ్రీమతి కోటకొండ లక్ష్మీదేవి గారు.